శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ చక్రతీర్థ, రచన బలివాడ కాంతారావు. శ్రీధర్ భువనేశ్వర్ విమానాశ్రయంలో దిగాడు. వెంటనే టాక్సీ తీసుకుని పూరి బయలుదేరాడు. రోడ్డుకు అటూ ఇటూ లేచిన తోటల మధ్య పెద్ద పెద్ద హోటల్స్ చూసి దేశాన్ని ఇలా పురోగతికి కాదల్చే చైన్లో తను ఒక లింక్గా ఉన్నందుకు గర్విస్తున్నాడు. ఆహ్లాద ఆహ్లాదపరిచే కొత్తదనం చూసినప్పుడు ఒకనాటి పాతరోత ఊహలో తిరగటం సహజం కదా. పూరి దగ్గర అవుతున్న కొద్దీ తన చిన్ననాటి పరిస్థితులు జ్ఞప్తికి వచ్చాయి. తన తండ్రి పూరి పాండా భక్తుల్ని పీడించటం కళ్ళారా చూశాడు. ఆలయంలో భక్తులను ఒక చేత్తో బెత్తంతో కొట్టి దీవిస్తూ రెండో చేత్తో డబ్బు గుంజుకునేవాడు. గర్భగుడి స్తంభం దగ్గర పాప పరిహారానికి భక్తుల చేత తల కుట్టమని చెప్పి అలా చేయని వాళ్ళ తలలు పట్టుకొని స్తంభానికి కొట్టి రెండో చేత్తో డబ్బు ఇస్తావా చస్తావా అని చెయ్యి చాపేవాడు. ఎవరైనా ఇవ్వకపోతే నోటి నుంచి ఎలాంటి దుర్భాషలు వచ్చేవో. ఆలయం చుట్టూ తిరిగే కొండముచ్చుల గుంపులు అరటిపళ్ళు, కొబ్బరి ముక్కలు భక్తులు విసిరితేనే అందుకునేవి. లేకపోతే వాటి మానాన అవి గెంతుతూ పరిగెత్తేవి. కానీ ఈ పాండా భక్తులు జేబులే కన్నం వేసేటట్లు మసిలేవాడు. ఇదంతా వంటశాల దగ్గరలో శివమందిరం ఎదురుగా ఉన్న మర్రి చెట్టు కింద నిల్చొని పక్కన క్లాసు పుస్తకాలు పడేసి చూస్తూ ఉండేవాడు. క్లాసులో ఈ పాండాను కొండముచ్చు కన్నా అసహ్యంగా చిత్రించాడు. కొడుకు చేత బలవంతంగా జగన్నాథ జననా కంఠస్థం చేయిస్తున్నప్పుడే తనకు అనుమానం కలిగింది. వంశపారంపర్యంగా ఈ వృత్తిలో తనను ఇరికిస్తాడని తండ్రి మీద, ఆ పాండా వృత్తి మీద అసహ్యమే అతనిలో పట్టుదలను చొప్పించింది. ఐఏఎస్లో చేరగానే శ్రీధర్ పాండా పేరు శ్రీధర్గా మార్చుకున్నాడు. కారు తిన్నగా పూరి హోటల్కు వెళ్ళింది. సామానులు పడేసి స్నానం చేసి తయారై ఆలయం దగ్గరలో తన తండ్రి ఉన్న చక్రతీర్థ వీధికి వెళ్ళాడు. పూరి సముద్ర తీరం అంతా పెద్ద పెద్ద హోటల్స్తో ప్రపంచ యాత్రికులని ఆకర్షించింది. కానీ ఈ సాహవాసం వల్లనైనా ఈ వీధి మారలేదు. తన చిన్ననాట ఎలా ఉందో నేడు అలాగే ఉంది. అంత చిన్న రోడ్డులో ఇటూ అటూ అడుక్కునే వాళ్ళ సంఖ్య పెరిగిపోయే ఉంది. కానీ తరగలేదు. కుక్కలు విచ్చలవిడిగా గుంపులుగా తిరుగుతూ అరుస్తూ కాట్లాడుకుంటున్నాయి. అంత చిన్న రోడ్డు పైన రిక్షాలు ఒకదానికొకటి ఢీకొని నడుస్తున్నాయి. ఈగలు మూగి ఉన్న తీపి వస్తువుల దుకాణాలు అలాగే ఉన్నాయి. చిల్లర ఇచ్చే దుకాణాలు మారలేదు. కోట్లాది భక్తులు దేవాలయం దర్శించి సముద్ర తీరానికి వెళ్తారు.
ఇలాంటి అతి ముఖ్యమైన వీధిలో ఏ మార్పు లేదు. నలభై ఏళ్ల స్వాతంత్ర్యం తరువాత తన తండ్రి సుదర్శన్ పాండా ఇల్లు అలాగే ఉంది. అతను అలాగే ఉన్నాడు. అతని కింద సేవ చేస్తున్న శ్రీధర్ అక్క ముక్త ఏ మార్పు లేకుండా ఆ కిళ్ళీ నములుతూనే ఎదురయింది. కొడుకును చూసి మంచం మీద ఉన్న సుదర్శన్ పాండా ఎంతో బలం వచ్చినట్లు లేవబోయాడు. ఇంటి నిండా ఈగలు మూగి ఉన్నాయి. పగలైనా గుడ్డి దీపం వెలుగు. తలవైపు గోడలో జగన్నాథుని పటం. ఉండి ఉడిగి చేతులెత్తి సుదర్శన్ పాండా మొక్కుతూ అంతా జగన్నాథుని లీల అంటున్నాడు. ఏమైంది? వైద్యం చేస్తున్నారు కదా, బాగుంది కదా, ఆ మాత్రం దానికి టెలిగ్రామ్ ఎందుకు ఇచ్చావు? ఎంత సీరియసో అనో ఢిల్లీ నుంచి విమానంలో వచ్చాను అన్నాడు శ్రీధర్ ముక్తా వైపు కోపంగా చూస్తూ. చాలా గాబరా చేసిందిరా, అందుకే టెలిగ్రామ్ ఇచ్చాను. తల్లి చిన్నప్పుడే చనిపోతే తనను పెంచిన పెద్దక్క ముక్తా చొరవ చేసుకొని అంది. దానినెందుకంటావు? నేనే ఇమ్మన్నాను. సరే వచ్చావు, మరి కోడలేది నీతో రాలేదా? నాకెన్ని సమస్యలున్నాయో మీకేం తెలుసు? మీ దీనమైన పరిస్థితికి మీ కోడలే బాధ్యురాలని మీ అందరి అభిప్రాయం కదా. ఎందుకొస్తుంది? ఏ ముఖం పెట్టుకొని వస్తుంది? నేనెప్పుడూ అలా అనలేదే. పోనీలే, నువ్వు వచ్చావు అంతే చాలు. ముక్త తమ్ముడు నీ చేతి భోజనం తిని ఎన్నాళ్ళయిందో. అక్కర్లేదు, హోటల్లో దిగాను. కాసేపు అంతా మౌనం. ఎప్పుడు తిరిగి వెళ్తున్నావు అన్నాడు తండ్రి ఆ పలచని ఎముకల గూడు కదిలిస్తూ. రేపు. ఈ రాత్రికి ఒక గంట నాతో గడపగలవా? దేనికి? నాకో పని చేసి పెట్టాలి అన్నాడు పిలకను ఒక చేతితో సవరించుకుంటూ. ఏం పని? ఎవరో నీ హోదాను చూసి ఏదో అడిగే పని కాదు, నా సొంత విషయం మాట్లాడాలి. వస్తాను. వెళ్ళిపోయాడు. ఆ రాత్రి భోజనం చేసి వచ్చాడు. సుదర్శన్ పాండా కొడుకు కోసం చూస్తూ ఉన్నాడు. వచ్చావా? కూర్చో. అదిగో అక్కడ కలం కాగితం ఉంచాను, నేను చెప్పినట్లు కాస్త రాసిపెట్టు. ఏమి ఇంకెవరూ రాయలేరా? నీ చేతి రాతలో ఉంటే చూసి సంతోషపడదామని. రాయి రాయి, నీకు ఆలస్యం కాకూడదు. శ్రీధర్ కాగితం కలం తీశాడు. అది ఎవరికి రాస్తున్నది చెప్పలేదు. నేను చెప్పినట్లే రాస్తావు కదూ అంటూ సుదర్శన్ పాండా చెప్పడం మొదలుపెట్టాడు. ఈ సుదర్శన్ పాండా ఎప్పుడు ఏ రోజుకు ఆ రోజే ముఖ్యం అని బతికాడు. వీడు బతకనేర్చిన జాతిలో పుట్టాడు. బతకడానికి జగన్నాథుని ఆశ్రయం పొందాడు. ప్రేమించిన పిల్లల పెంపకానికి పాపాలు వేస్తేగాని గడవని రోజులు తను పాపం చేస్తే ఆ పాపం వలన ఉపకారం పొందిన వాళ్ళు పరిహారం చేస్తారన్న ధీమాలో పడ్డాడు. కొడుకు శ్రీధర్ పాండాకు తెలుసు, ఈ కుడి చేతితో భక్తులను బెత్తంతో కొట్టి తండ్రి పాపం కూడగట్టుకున్నాడని, అందుకే కుడి చెయ్యికి పక్షవాతం వచ్చి పడిందని. ఈ పక్షవాతం రాగానే చప్పున గతం జ్ఞప్తికి వచ్చింది. ఇక అతనిలో ఆంత్యం అంత్యం సమీపిస్తున్నదన్న భావన కలిగింది. అతని జీవితమంతా జగన్నాథుని మయం. జగన్నాథ పురుషోత్తముని వంటశాలలో వండిన మహాప్రసాదం తినబట్టి కొడుకు శ్రీధరికి అంత తెలివితేటలు వచ్చాయి. ఇక్కడి రంగురంగుల ఉదయకిరణాలు శ్రీధర్ లేత చర్మానికి బలాన్ని ఇచ్చాయి. సంధ్యవేళ ఇసుక పరుపు మీద అన్ని సంగతులు వెయ్యబట్టి కదా వాడు తనలాగే ఎప్పుడూ చిర్రున చీదలేదు. ఈ పచ్చదనంలోని ప్రాణం, నీలి సముద్రపు హోరు, ఈ కొబ్బరి నీటి రుచి, సరుగుడు చెట్ల సరాగాలతో వీచిన గాలి పీల్చుతూ ప్రేమమయుడై ఈ జగన్నాథుని లేక అతని బిడ్డలైన ప్రజలను శ్రీధర్ సేవిస్తాడనుకున్నాడు. ఎన్ని రాజ్యాలు, ఎందరు రాజులు మారినా ఈ జగన్నాథుని ఆనవాయితీ మారలేదు. ఈ దేవాలయంలో పారంపర్యంగా వచ్చే పూజా విధులు నిలిపింది పం పాండాలే. ఈ శక్తిని ఇచ్చింది జగన్నాథుడై అయినప్పుడు పాండాల పాపాలను కడిగేవాడు ఆ దేవుదేవుడే. ఇంకేదో చెప్తాడనుకుంటే సుదర్శన పాండా మౌనంగా సైగ చేశాడు, ఆ కాగితం పెన్ను అక్కడ పెట్టేయమని. కాసేపయ్యాక సుదర్శన పండా మెల్లగా ఆగి ఆగి అన్నాడు. ఈ ఏడు వైశాఖలో చంద్రన యాత్ర చూడగలిగాను. జ్యేష్ఠ పున్నమి నాడు స్నానయాత్ర ఇంటి నుంచే చూశాను. ఆషాఢంలో రథయాత్ర చూస్తానన్న నమ్మకం ఉంది. శ్రావణంలో జులన్ యాత్ర చూస్తానో లేనో చెప్పలేను. నాయనా, ఒక్కటి మాత్రం మర్చిపోకు. వర్గభేదాలు లేని వంటకొట్టు ప్రసాదం తిని పెరిగిన వాడివి. జగన్నాథుని దేశంలో ముసలిని ముసిల్ ముసలిన వాడివి మసలిన వాడివి. ఈ ఆలయంలో దేవుని రూపాలు మనిషి చెక్కినవి కావు. ఆ జగన్నాథుడు అనంత మహారాణాగా వచ్చి ఆ రూపాలిచ్చాడు. అందుకే అవి ఇన్నేళ్ళు ఎన్నేళ్ళైనా ఎక్కడున్నా నిన్ను ఉత్తేజపరుస్తాయి. ఆ ఉత్తేజంతో ఎంత పైకి నువ్వు ఎదిగావన్నది కాదు ముఖ్యం, ఏమి సాధించావన్నది ముఖ్యం. రాజే సేవకుడనని చీపురుకట్ట పట్టుకొని తుడిస్తే గాని జగన్నాథుని రథచక్రాలిక్కడ కదలవు. వెళ్ళు నాయనా వెళ్ళు అని ముఖం తిప్పేశాడు. శ్రీధర్ వెళ్ళిన నెల రోజుల నాడు ఒక కవరు వచ్చింది. అది శ్రీధర్ భార్య అనుపమ పేర వచ్చింది. విప్పింది. చూస్తే తన భర్త చేతి రాతతోనే ఉంది. ఇది మీరు రాశారా అని ఉత్తరం చూపించింది. అవును, ఇంత ఇంతవరకే నా చేత రాయించాడు. తర్వాత రాసింది మా ముక్తా చేతిరాతలా ఉంది, చదువు. భర్త రాత ఉన్నంత వరకు లోన చదువుకొని ముక్త చేతి రాతలో ఉన్న మిగతా ఉత్తరం ఇలా పైకి చదవనారంభించింది. భర్త వింటున్నాడు. ఈ సుదర్శన్ పండా ఇది వరకు ఏ జన్మలోనో బానాపూర్ సుదర్శన్ పాండా అయి ఉంటాడనుకునేవాడు. నీకు బానాపూర్ సుదర్శన్ పాండా చరిత్ర తెలియజెప్పాలి కదా. నిరుపేద ఆకలితో మండిపోతూ అన్నం ముందు కూర్చున్నప్పుడు ఆకలితో చచ్చిపోతున్న తనలాంటి ప్రాణికి ఆ అన్నమంతా ఇచ్చి బ్రతికించాడు. జగన్నాథుడు మెచ్చి ఏది కోరితే అది ఇచ్చే ఒక తమలపాకును సుదర్శన్ పండాకు వరంగా ఇచ్చాడు. ఎంతో ఉత్సాహంతో గంతులేసి లోకమంతా చాటాడు. పర్యవసనం ఆ తమలపాకును ఎవరో దొంగలించి మామూలు తమలపాకును అక్కడ పెట్టేశారు. ఈ జన్మలో ఈ సుదర్శన్ పండాను అదే జరిగింది. జగన్నాథుడు లీలా మానుషుడు. అన్నదాత అతనిచ్చిన భోగం తిని కొడుకు చేత తినిపించి అతని పేరు చెప్పుకొని అర్జించి కొడుకును చదివించాడు, పెద్ద చేశాడు. ఈ కష్టాలు, భయాలు, ప్రయాసాలు, పేదరికం అంతా ఒకే విశ్వాసంతో భరించాడు. ఆ తమలపాకు ప్రసాదించినది తనకే కాదు, తన చుట్టూ ఉన్న చక్రతీర్థ ప్రజలకు పంచిపెడతాననుకున్నాడు. ఆ జగన్నాథుడిచ్చిన తమలపాకు మరెవరో కాదు, శ్రీధర్ పండా. ఆ తమలపాకును దొంగలించిందెవరు? ఆ దొంగలించిన కలవారి కూతురికే ఈ స్వీయ చరిత్రను అంకితం ఇస్తున్నాడు ఈ సుదర్శన్ పండా. మీ కుటుంబం వాళ్ళకి అక్కడ మీ కుటుంబం వాళ్ళకి కక్కడానికి ఇంకేం మిగలనట్లుంది అని కోడలు ఉత్తరం అక్కడే విసిరేసి లోపలకు వెళ్ళి పరుపు మీద పడిపోయింది. శ్రీధర్ తన బాధ్యతల నిర్వహణలో ఆ వేళ నుంచే మామూలుగా నిమగ్నుడైపోయాడు. రోజుకు కనీసం ఐదారు మీటింగులు, ఒక పార్టీలో ఏదో ఒక సమావేశంలో ఉపన్యాసం, సాంఘిక జీవితంలో అంతస్తు పెరగడానికి తగ్గ అన్నింటిలో పాల్గొంటున్నాడు. ఎవరు తనకు కాబోయే పెద్ద, అతని అభిరుచి ఎలా ఉంటాయి, ఎలా మసులుకుంటే తన హోదా సాఫీగా సాగిపోతుంది, ఇలాంటి ఆలోచనలు ఆచరణలో శ్రీధర్ నలిగిపోతుంటే శ్రీమతి శ్రీధర్ ఇంట్లో కన్నా వీధిలోనే గౌరవం పెంచుకొని భర్తకు అండదండలుగా నిల్చోవడానికి మహిళా మండలి వగైరా కలిగిన వాళ్ళ సాంఘిక వ్యవస్థకు మరింత పరిపుష్టి చేకూర్చి తను ఢిల్లీలో ఉంటే గాని ఏదీ జరగదన్నట్లు ఒక వాతావరణం సృష్టించడానికి ప్రయత్నిస్తుంది. ఒక సర్కిల్ అంటారే, అది ఆమె సృష్టిస్తే ఆ సర్కిల్లో ఇచ్చిపుచ్చుకోవడాలన్న బార్టర్ డీల్స్ సాగిపోతున్నాయి. ఈ సర్కిల్లో పడితే ఎంత కొరగారాని సమస్య అయినా ఇట్టే పరిష్కారం అయిపోతుంది. ఒక చిన్న మాట వేయవలసిన చెవిలో పడితే ఒక పెద్ద పని సునాయాసంగా అయిపోతుంది. ఈ ఖుషీలో ఉండగా ఇంకొక ఉత్తరం పూరీ నుంచి వచ్చింది. అది శ్రీధర్ పాండా పేరుతోనే వచ్చింది. ఆ కవరు ఉత్తరం వ్రాసింది పాండాల ప్రధాని గోపాల్ చంద్ర.
విప్పి చదివాడు. శ్రీధర్ పాండాకు దీవించి వ్రాయునది. మీ నాన్నగారు సుదర్శన పండా దైవ సాన్నిధ్యం చేరుకొని ఈనాటికి సరిగ్గా పదిహేను రోజులైంది. అతని కోరిక ప్రకారం అతని చావును మీకు తెలియజేయలేదు. అతను దాచుకున్న డబ్బుతోనే అతని దహన సంస్కారాలను అతని కోరిక ప్రకారం మా పాండాలం అంతా కలిసి చేశాం. అతను బతికుండగా ఎంత నచ్చజెప్పినా వినలేదు. కారణం అడిగాను. మంచం మీద ఉన్న నన్ను చూడడానికి రాగానే తండ్రి వీడికి గుర్తున్నాడని సరదా పడ్డాను. వచ్చిన వాడు నా ఇంట్లో దిగలేదు. కనీసం తిన్నామన్నా తినలేదు. ఆ క్షణంలోనే తినమన్నా తినలేదు. ఆ క్షణంలోనే నా కొడుకు లేడని అనుకున్నాను అన్నాడు. నువ్వు కొడుకుగా నీ బాధ్యతను మరిచావు. చక్రతీర్థలో పుట్టి పెరిగి అంత అధికారం చేపట్టి ఆ వీధిని అసహించుకున్నావు. చక్రతీర్థలో పుట్టి పెరిగిన మేము మా సహచరుని అంత్యక్రియలు అన్నీ సవ్యంగా జరిపించాం. ఈ విషయం కనీసం ఇప్పటికైనా తెలియజెప్పడం మా బాధ్యత అని నిర్ణయం తీసుకొని నీకు ఈ ఉత్తరం రాస్తున్నాను. ఉత్తరం చదివి ఒక్కసారిగా నెత్తి కొట్టుకుంటూ Sridhar Panda what a shame, what a shame అని బిగ్గరగా అరిచాడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.